హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమంటే ఒకసారి చూపిస్తాను. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నాను. అవి అయితే ఫ్రై అవుతున్నాయి ఆయిల్లో. ఇంకేంటి, ఇందులో కొంచెము నేను రైస్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. అట్లాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చాట్ మసాలా, ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. చూస్తున్నారు కదా, గోల్డెన్ ఎల్లో కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇందులో కొంచెము అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే సాల్ట్ కూడా వేసేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అనేది దీంతోనే వస్తుందన్నమాట. అలాగే ఇందులో టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోండి. వేసుకుని కొంచెం ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిది పచ్చి వాసన అంతా పోయేదాకా కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులో ఏంటంటే నేను ఇందాక ఇందులో ఆనియన్స్లో పచ్చిమిర్చి ఎక్కువ వేసానండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు కారం కొంచెం వేసుకోండి. కొంచెం అంటే కొంచెం వేసుకుంటే మనకేంటంటే పచ్చిమిర్చిలో ఘాటు, అది కూడా నల్ల మిరపకాయలు కాబట్టి చాలా ఘాటు అనేది ఉంటుంది. అందుకే పచ్చిమిర్చి అనేది ఇప్పుడు ఎండి కారం అనేది తక్కువగా వేసుకోండి. ఇలా వేసేసుకొని ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇందులో కొంచెం వాటర్ అయితే పోసేసేయండి. ఇప్పుడు ఈ వాటర్ పోసిన తర్వాత ఏం చేస్తారంటే కొంచెం రాగానే మరీ వాటర్ అంతా బాయిల్ అయిపోనివ్వద్దండి. ఎగ్స్ అనేది ఇందులో వేసేయండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఎగ్స్ అయితే నేను ఈ త్రీ ఎగ్స్ కూడా వేసేసానండి. మనము ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా సరే ఎగ్స్ ఇప్పుడు వేసేసాం కదండి, ఇందులో వేసిన తర్వాత వెంటనే ఇలా గరిటెతో తిప్పేసేయద్దు. మీరు తిప్పకుండా కొంతసేపు అలా ఉంచేసేయండి. ఇలా ఉంచితే కనుక మనకి కింద నుంచి మొత్తం బాయిల్ అవుతుంది. అలాగే పీసెస్ కూడా మరీ చిన్న చిన్నవి అయిపోయకుండా ఇంతెంత ఉంటే స్లైసెస్గా తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. అవి ఎలా వచ్చాయో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ ఎగ్స్ అనేది బాయిల్ అయ్యిందండి. ఇప్పుడు ఈ అయిన దాన్ని ఎలా తిప్పుతానో చూడండి. చిన్నగా ఇలా తిప్పుకుంటే కనుక మనకేంటంటే ఇదిగోండి చూసారా, పీసెస్ పీసెస్గా ఇట్లా వస్తాయి అన్నమాట.
ఇలా కొంచెం సేపు తిప్పిన తర్వాత కూడా ఇలా ఉంచండి. ఇలా ఉంచితే ఏమవుతుందంటే మనకి ఈ పీసెస్ అనేది కట్ అవ్వకుండా చక్కగా ఫ్రై అయిపోయి అయితే ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మనము బాయిల్ చేసి పెట్టుకున్నాను కదండి ఈ రైసు, ఈ రైస్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఫ్రై అవ్వనివ్వండి ఎగ్ అయితే కనుక మనకేంటంటే నీసు వాసన అనేది రాదన్నమాట. చక్కగా ఫ్రై అయ్యి చక్కగా పీసెస్ లాగా ఇట్లా ఉంటుంది. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత నేను ఏమేమి వేయాలో మళ్ళీ మీకు ఇప్పుడు నేను ఈ ఎగ్ ఫ్రైడ్లో రైస్ అనేది వేసాను కదండి. ఈ రైస్ వేసిన తర్వాత ఇలా నిదానంగా అయితే కిందకి పైకి తిప్పుకోండి. చూస్తున్నారా, కింద మనకి పీసెస్ పీసెస్గా ఉన్నాయి కదా, అవి అనేది నీట్గా రావటం, విరిగిపోకుండా నీట్గా రావటం అయితే జరుగుతుంది అన్నమాట. చూసారా అండి, ఇలా మనం నిదానంగా తిప్పుకోవటం వలన ఈ స్లైసెస్ అనేది నీట్గా అలాగే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే అది ఆల్రెడీ బాయిల్ అవుతుంది కాబట్టి ఇందులో కొంచెం కొత్తిమీర మనం గార్నిష్ కోసం, అలాగే నేను ఇందాక మీకు చెప్పాను కదా చాట్ మసాలా ఎగ్ ఫ్రైడ్ రైస్కి వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. వేసేసి ఇప్పుడు చూసారా అండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది మనకి చక్కగా వచ్చేసింది. ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. ఇంకా ఇలా అయిపోయిన దాన్ని చక్కగా మనం బౌల్లోకి అయితే సర్వింగ్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవటమే. ఇంకా ఇదిగోండి, ఇప్పుడు రెడీ అయిపోయిన ఫ్రైడ్ రైస్ని బౌల్లోకి అయితే దీన్ని తీసి పెట్టానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా మనం సర్వ్ చేసుకొని తింటమే. ఇంకా అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక Shireen A to Z creations subscribe చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము పెట్టే నోటిఫికేషన్స్ అనేది మీకు రెగ్యులర్గా రావడం జరుగుతుంది. Please like, share, subscribe.